బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేసేందుకు నివాసానికి చేరుకున్నారు. కాకాని నివాసం వద్దకు పొదలకూరు సీఐ చేరుకొని ఆయనకు నోటీసులు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆయన అందుబాటులో లేరు. గత రెండు రోజులుగా ఆయన నెల్లూరులో అందుబాటులో లేరు. ఆయన బయట ప్రాంతంలో ఉన్నారు. గత వారం రోజులుగా పోలీసులు అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారు అనే ఉదంతాల నేపథ్యంలో భారీ జన సమూహం సర్వేపల్లి నియోజకవర్గం నుంచి కాకాని నివాసానికి వద్దకు వచ్చి కాపలా కాసిన విషయం తెలిసిందే. అయితే రెండు రోజుల నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు విడిచి విజయవాడ ప్రాంతానికి వెళ్ళారు. అయితే ఆయన ఎక్కడికి వెళ్ళారు ఏందనేది ఎవరికి వివరాలు తెలియదు. స్థానిక కార్యకర్తలు కూడా ఆయన అందుబాటులో లేరు. ఈ నేపథ్యంలో పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఈ నెల ఇరవై నాలుగో తేదీ కాకానిపై నమోదైన కేసు వ్యవహారంలో పోలీసులు నోటీసులు జారీ చేసేందుకు వచ్చారు. ఈ నోటీసుల్లో సారాంశం, కాకాని గోవర్ధన్ రెడ్డి ముప్పై ఒకటో తేదీ ఉదయం పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయానికి హాజరు కావాలని, విచారణకు హాజరు కావాలని ఈ నోటీసులో సారాంశం. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఇప్పటికే one twenty B, double four seven, four twenty seven, three seven nine, two ninety, five nought six, one nought nine read with thirty four I P C section కింద కేసు నమోదైనట్టు, ఇది పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదైనట్టు ఈ నోటీసుల్లో సారాంశంగా తెలుస్తుంది. అయితే కాకాని అందుబాటులో లేరు. వీరు నోటీసులు ఎవరికి ఇస్తారన్న విషయం తెలియాల్సి ఉంది.
రోహిత్, నువ్వు ఆడ కూర్చోండి రోహిత్. అదే.
breaking news చూస్తున్నాం. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేసేందుకు నివాసానికి చేరుకున్నారు. కాకాని నివాసం వద్దకు పొదలకూరు సీఐ చేరుకొని ఆయనకు నోటీసులు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆయన అందుబాటులో లేరు. గత రెండు రోజులుగా ఆయన నెల్లూరులో అందుబాటులో లేరు. ఆయన బయట ప్రాంతంలో ఉన్నారు. గత వారం రోజులుగా పోలీసులు అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారు అనే ఉదంతాల నేపథ్యంలో భారీ జన సమూహం సర్వేపల్లి నియోజకవర్గం నుంచి కాకాని నివాసానికి వద్దకు వచ్చి కాపలా కాసిన విషయం తెలిసిందే. అయితే రెండు రోజుల నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు విడిచి విజయవాడ ప్రాంతానికి వెళ్ళారు. అయితే ఆయన ఎక్కడికి వెళ్ళారు ఏందనేది ఎవరికి వివరాలు తెలియదు. స్థానిక కార్యకర్తలు కూడా ఆయన అందుబాటులో లేరు. ఈ నేపథ్యంలో పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఈ నెల ఇరవై నాలుగో తేదీ కాకానిపై నమోదైన కేసు వ్యవహారంలో పోలీసులు నోటీసులు జారీ చేసేందుకు వచ్చారు. ఈ నోటీసుల్లో సారాంశం, కాకాని గోవర్ధన్ రెడ్డి ముప్పై ఒకటో తేదీ ఉదయం పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయానికి హాజరు కావాలని, విచారణకు హాజరు కావాలని ఈ నోటీసులో సారాంశం. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఇప్పటికే one twenty B, double four seven, four twenty seven, three seven nine, two ninety, five nought six, one nought nine read with thirty four I P C section కింద కేసు నమోదైనట్టు, ఇది పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదైనట్టు ఈ నోటీసుల్లో సారాంశంగా తెలుస్తుంది. అయితే కాకాని అందుబాటులో లేరు. వీరు నోటీసులు ఎవరికి ఇస్తారన్న విషయం తెలియాల్సి ఉంది.
అమ్మా నిలువ
వెనకరా ఏమి అంత ముందుకి అర్జెంట్ అర్జెంట్ ఆయన ఫోటో తీసుకునే భయం ఉంది.